వ్యవసాయ భూమిలో ఎకరమో అర్ధ ఎకరం ఉన్నా కూడా మన భూమిలో వాన వస్తే మన భూమిలో పనిచేయకుండా దొరల భూమిలో పనిచేసినాక దొరకాడి భూమి పని అయిపోయినాక అక్కడే ఉన్న సమయం దొరికితే మన సొంత భూమిలో వ్యవసాయం చేసుకునేటువంటి పరిస్థితి ఉండేది. ఆ పండించిన దాంట్లో కూడా దొరలకు శిస్తులు కట్టేటువంటి పరిస్థితి ఉండేది. వచ్చినటువంటి తవిడు బియ్యంలో ఆయనకే అలా సగం శిస్తు పద్ధతిలో పోయేటువంటి పరిస్థితి ఉండేది. ఆ రకంగా దోపిడీకి గురయ్యేవారు. అక్కడ భూమి లేకుండా వెట్టి చాకిరితోటి అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి క్రమంలో ఆంధ్ర మహాసభ కమ్యూనిస్టు ఉద్యమం పేరుతోటి ఆంధ్ర మహాసభ తెలంగాణ రాష్ట్రానికి పరిచయం అయింది. ఆంధ్ర మహాసభ పేరుతోటి వీధి వీధిన గ్రామ గ్రామాన అనేక పోరా సమావేశాలు నిర్వహించి అందరినీ ఈరోజు ఆంధ్ర మహాసభలో చేరాలని చెప్పేసి ఆంధ్ర మహాసభ సభ్యత్వం తీసుకోవాలని చెప్పేసి సుందరయ్య గారు తెలంగాణ హైదరాబాద్ సంస్థానం మొత్తం తిరిగి ఆ రకంగా ప్రజల్లో చైతన్యం కల్పించి సాయుధ రహితంగా పోరాటానికి దారితీసినటువంటి పరిస్థితి ఉంది. ఆ పోరాటం ఈరోజు మన మన మీద పెత్తనం చేస్తున్నటువంటి కాశీ రాజు మీద ఉండాలి, ఇక్కడ పరిపాలిస్తున్నటువంటి విష్ణు రామచంద్రారెడ్డి మీద ఉండాలి, ఆయన కొడుకు ప్రతాప్ రెడ్డి మీద మనం పోరాటం చేయాలి. అక్కడ దొరగడీల కింద ఉన్నటువంటి నలుగుతున్నటువంటి లక్షల ఎకరాల భూమిని ఈరోజు పేద ప్రజలకు పంచాల్సిన బాధ్యత ఈరోజు ఆంధ్ర మహాసభ కమ్యూనిస్ట్ పార్టీ మీద ఉన్నది. ఆ దానికోసం మనం సాయుధ దళాలుగా ఏర్పడి ఈరోజు ప్రజల పక్షాన పోరాటం చేయాలని చెప్పేసి కమ్యూనిస్ట్ పార్టీ ముందుకెళ్ళింది. ఈరోజు దాన్నేమో కాశీం రాజ్య సంస్థాన అధిపతి అని చెప్పేసి అది ముస్లిం వాళ్ళు, కింద ఉన్న వాళ్ళంతా హిందువులు కాబట్టి ఆ ముస్లిం దొరకు వ్యతిరేకంగా పోరాటం చేసిరు హిందువులు అని చెప్పేసి ఈరోజు బీజేపీ ఆర్ఎస్ఎస్ అనేక మాటలు చెప్తాను. మరి కాశీం రాజు కింద పనిచేస్తున్నటువంటి దొరలెవరు? రెడ్డిలు హిందువులే కదా. ఈరోజు షేక్ బందయ్య ఆయన ముస్లిమే కదా. ఈరోజు ప్రతాప్ రెడ్డి ఎవరు? ఆయన హిందువే కదా. ఇట్లా దొరలు భూస్వాములు అందరూ చూసుకున్నా కూడా ఎవరు రజాకారులు అయినా కూడా అందరూ హిందువులే. అక్కడ ఉన్నది ఎవరంటే భూస్వాములు, డబ్బులున్నోళ్ళు, ఆయన కింద సంస్థానాధిపతులుగా దొరలుగా చెలమనయ్యి ఈరోజు తెలంగాణ ప్రజల మీద హింసలు, అత్యాచారాలు, హత్యలు అనేక రకాలుగా హింసించేటువంటి పద్ధతి ఆ రోజు ఉండేది. ఆంధ్ర మహాసభ బయలుదేరినటువంటి మొట్టమొదటి కార్యక్రమం కడవెండిలో జరిగింది. చిట్యాల మండలం కడవెండిలో జరిగింది. ఆ పోరాటంలో మొట్టమొదటి అమరుడు దొడ్డి కొమరయ్య. మొట్టమొదటి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట అమరవీరుడు దొడ్డి కొమరయ్య మరణంతో ఈ ఉద్యమం ఉవ్వెత్తున రాష్ట్ర వ్యాప్తంగా వారి మీద పోరాటం ప్రారంభించినటువంటి పరిస్థితి ఉంది. అదే కాలంలో అనేక భూ సమస్యలు వచ్చినాయి, అన్నదమ్ముల మధ్య ఆస్తి పోరాటాలు వచ్చినాయి. ఆ రకంగా షేక్ బందగనే ఒక కమ్యూనిస్టు నాయకుడు తన అన్న మీద కోర్టులో కేసు ఎత్తే కోర్టు దగ్గర పోతే అక్కడ ఉన్నటువంటి విష్ణు రామచంద్రారెడ్డి అతను పిలిపించి మీ అన్నకు భూమి ఇచ్చేసి నువ్వు అందులో కూలి ఇవ్వాలని చెప్పేసి తప్పుడు న్యాయం చెప్తే నేను ఈ న్యాయాన్ని నేను నమ్మను, నేను కోర్టు ద్వారా దీన్ని సమస్యను పరిష్కారం చేస్తా అని చెప్పేసి కోర్టులో కేసేసి కోర్టులో కేసేసిన తర్వాత గెలిచి ఆ రోజు కోర్టు కాయిదాలు పట్టుకొని ఇంటికి వస్తూ ఉంటే ఈరోజు షేక్ బందగి కోర్టులో కేసు గెలిచి వస్తే రేపు పొద్దున గ్రామాల్లో ఇది ప్రచారం జరిగితే దొరల మీద నమ్మకం పోతుంది, దొరమాట సా ఎవరు నమ్మరు అని చెప్పేసి రాత్రి రాత్రి ఆయన జనం నుంచి ఆయన కడవ చిట్యాలకు నడుచుకుంటూ పోతుంటే మార్గం మధ్యలో మామిడి తోటలో తీసుకెళ్ళి అతి క్రూరంగా ముప్పై ఆరు ముక్కలుగా నరికి ఎక్కడికక్కడ విసిరేసినటువంటి పరిస్థితి ఉంది. ఆ రకంగా షేక్ బందగిని చంపారు, ఆ రకంగా దొడ్డి కొమరయ్యని చంపారు. అట్లే మగ్దూమ్ మోయినుద్దీన్ ఈరోజు తెలంగాణ సాహిత్య కళాకారుల్లో పేరుగాంచినటువంటి మగ్దుం మొయినుద్దీన్, ఆయన ఒక ముస్లిం, కానీ ఆయన కమ్యూనిస్ట్ నాయకుడు. మరి ముస్లింకు హిందువులకు మధ్యలో జరిగినప్పుడు కాసిం రాజ్యం ముస్లిమే, ఇక్కడ మగ్దుం మొయినుద్దీన్ ముస్లిమే. మరి మగ్దుం మొయినుద్దీన్ ఎందుకు చంపాల్సి వచ్చింది? ఈరోజు ఆయన కవిత్వాలతోటి, ఆయన పాటలతోటి జనాన్ని ఉర్రేతలేవిస్తూ ఉంటే హైదరాబాద్లో మీటింగ్ పోతూ ఉంటే హైదరాబాద్లో చంపినటువంటి పరిస్థితి ఉంది మగ్దుం మొయినుద్దీన్. ఇట్లా రకరకాల అనేక మంది కమ్యూనిస్టులు ఈరోజు కాసిం రజ్వీ, రామచంద్ర రెడ్డి, అనేక ఈరోజు మన లెక్కలో నాలుగు వేల తెలంగాణ రైతుల సాయుధ పోరాటం మరణించింది. ఇండియన్ యూనియన్ వచ్చిన రాజ్యాన్ని ఆర్మీ మూడు వందల మంది, ఇక్కడ అనేక మంది గ్రామాల దళాల్లో చిత్రం చనిపోయిన చాలా మంది. ఇప్పటికి మన మూడు జిల్లా బైరన్ ఒకే రోజు రాత్రి మొత్తం ఆ గ్రామం చుట్టూ ఎవరు మొత్తం పోలీసులతోటి అక్కడ ఉన్న కలెక్టర్, డిప్యూటీ కలెక్టర్ దాని నాయకత్వం వహించి ఆ మొత్తం గ్రామాన్ని చుట్టూ ఒకేసారి పిల్లలతో తుపాకులతో తొంభై మంది తీసుకొచ్చి అక్కడ బయట వెళ్ళి ఒకసారి తుపాకులు ఏ ఏ చెప్పేసి మరి అక్కడ వస్తుంది. పరిస్థితి ఆరు మంది ఎనిమిది మంది ఆ రోజు పొద్దున్నే చూడకుండా బట్ట పిచ్చి బతుకమ్మ నిరంకుశుడు. అలాంటి తొంభై రెండు మంది చట్టాల ఇంకో అసలు ఈ విషయం తెలుసుకున్నటువంటి నాయకత్వం రామచంద్ర కొన్ని ఉంటే దళాలు వస్తున్నాయని చెప్పేసి అక్కడ పోతున్నారు. పక్కన ఉన్న బాయకాడు సభల సభ్యులు ఆ రోజు చంపినటువంటి ఎంతో మంది రక్తదాతం, ఎంతో మంది వదిలితే కానీ తెలంగాణ రాష్ట్రం ఇప్పటికీ తెలుసుకోవాలి. అప్పటి నిరంకుశమైనటువంటి రాజ్యం కూడా దగ్గర నూట ఆరు సరిపోలేదు. ఈరోజు తెలంగాణ దళాలు వస్తున్నాయి, గడిలో వస్తారు కాబట్టి ఇక్కడ